మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు సత్యనారాయణ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాము. Thank you sir. మరొక అతిథి డిటిఓ గారు భీమవరం శ్రీ ఉమామహేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సత్యనారాయణ గారు సార్.
నమస్కారం. నమస్కారం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన భీమవరం నియోజకవర్గం మనం ఒకసారి స్టార్ట్ చేయండి సార్. సార్, వంశీ గారు. Sir, కూర్చోండి sir. Thank you, thank you. Start చేయండి సార్. దీంట్లో CNG version and petrol రెండు ఉంటాయండి. CNG 2 kgs పడుతుంది, పెట్రోల్ 2 లీటర్స్ పడుతుంది. Claps, big claps. VIP bag అండి. ఈ దసరా ఆఫర్ సందర్భంగా, దసరా సందర్భంగా ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ రాంబాబు గారు, జి రాంబాబు గారు, ప్లీజ్ సార్. ఇక్కడ రాంబాబు గారు ఇక్కడ సార్. ఆ కీ పంపిస్తుంది సార్.
సినీ నిర్మాత ఈయనే కొండ రాంబాబు.
ప్రసాద్ గారు.
రాంబాబు గారు ఎలా చూడండి.
ఏ సతీష్. Please come.
ఎప్పుడు వచ్చారు?
అది. Thank you sir.
బజాజ్ ఆటో నుండి గేమ్ ఛేంజర్ బైక్, ప్రపంచంలో తొలి CNG బైక్ బజాజ్ ఫ్రీడమ్ 125 వరుణ్ బజాజ్ భీమవరంలో ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ వెహికల్లో ఉన్న విషయాలన్నీ కూడా మేనేజ్మెంట్ వారు తెలియజేశారు. పెట్రోల్ కన్జంప్షన్ బాగా తక్కువ, చాలా తక్కువ పెట్రోల్ తోటి ఎక్కువ దూరం తిరిగే అవకాశంతో తయారు చేసిన వెహికల్ ఇది. CNG కూడా ఉండటం వల్ల దీనికి ఆ రెండు ఆప్షన్స్ వచ్చినాయి, పెట్రోల్, CNG option. ఈ ఆప్షన్స్ ఉండటం వలన తక్కువ ఖర్చుతోటి మనం ఎక్కువ దూరం వెళ్ళే అవకాశం కలుగుతుంది. మనమందరం కూడా ఈ బజాజ్ ఫ్రీడమ్ ఉపయోగించుకున్నట్లయితే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ మైలేజ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని పొల్యూషన్ కూడా లేదు దీనికి. దీని మీద మీరు అందరూ కూడా అవగాహన వచ్చి దీన్ని ఉపయోగించుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you sir, thank you very much. Umamaheswara గారు, DTO గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మరియు ఫంక్షన్కి వచ్చిన యజమానులు మరియు ఈ మెకానిక్లు మరియు పాత్రికేయులందరికీ నమస్కారాలు. ఇది ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, రోజువారీగా మనం చాలా పొల్యూషన్ ఎక్కువైపోతుంది అన్నమాట దేశంలో. అందువల్లనే ఈ అకాల వర్షాలు పడితే ఎక్కువ వర్షం పడటం, లేకపోతే వర్షం అసలు లేకపోవటం, దీని అందరికీ కారణం ఏంటంటే పొల్యూషన్. పొల్యూషన్ ఏ విధంగా వస్తుందంటే ప్రధాన కారణం మనకు ఇచ్చే ఎక్కువ పొల్యూషన్ ప్రధాన కారణం ఈ వెహికల్ పొల్యూషన్ అన్నమాట. వెహికల్ పొల్యూషన్ అందువల్ల పెట్రోల్ వెహికల్ పెట్రోల్ బర్న్ అయినప్పుడు కొన్ని గ్యాసెస్ బయటకు వస్తాయి అన్నమాట. అలాగే డీజిల్ బర్న్ అయినప్పుడు కొన్ని గ్యాసెస్ బయటకు వస్తాయి అన్నమాట. వీటి వల్ల పొల్యూషన్ ఎక్కువైపోయి వాతావరణం వేడెక్కిపోయి అకాల వర్షాలు ఇవన్నీ సంభవిస్తున్నాయి అన్నమాట. కాబట్టి గవర్నమెంట్ కూడా ప్రోత్సహిస్తుంది అనమాట ఎలక్ట్రికల్ వెహికల్స్. మన గవర్నమెంట్ కూడా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా లైఫ్ ట్యాక్స్ తీసేశారు. ఎందుకంటే ఆ వెహికల్స్ ప్రోత్సహిస్తే పొల్యూషన్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ CNG కూడా చాలా తక్కువ పొల్యూషన్ ఉంటుంది కాబట్టి ఈ వెహికల్ పర్యావరణానికి హెల్ప్ చేస్తుంది కాబట్టి మనం ఈ వెహికల్ వాడితే ఇండైరెక్ట్గా పర్యావరణానికి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే సార్, మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ CNG ఇది లేదనుకుంటా, బంకు ఉందా? ఒకటి ఉంది, ఓకే. CNG. కాబట్టి ఇలాంటి వాహనాలు అందరూ వాడి మనవంతు కర్తవ్యంగా సమాజానికి కూడా పొల్యూషన్ లేకుండా భావితరాలకి మంచి వాతావరణాన్ని అందిద్దామని ప్రతిజ్ఞ చేద్దాం. Thank you very much.
గౌరవ అధ్యక్షులు మెకానిక్ అసోసియేషన్ కి Area sales manager and service manager Vamsi గారు, ప్లీజ్ సార్, ఒక మెమంటో ఇచ్చి ఆయన సత్కరించవలసిందిగా కోరుచున్నాము. ఆయన వాడే వెహికల్స్ అన్ని కూడా 220 పైనే. 220 వెహికల్ కొంచెం ఆగినాక ఇప్పుడు డామినార్ 250లో వాడుతున్నారండి. ఇది డామినార్ 250 రెండో బండి వాడుతున్నారు. The best customer in my showroom.
మా కార్యవర్గం తరఫున, అలాగే మా మెకానిక్ సోదరులందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, మాకు ఈ షోరూమ్ వారు ఆహ్వాన నిమిత్తం మా మోటార్ సైకిల్ మెకానిక్ సోదరులందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. అలాగే పెద్దలు, ఈ షోరూమ్కి సంబంధించి టెక్నీషియన్స్ అందరూ మాకు ఈ బండి నిమిత్తం ఏ మార్పులు చేశారు, ఈ బండి వల్ల ఏ ఉపయోగాలు ఉన్నాయి, ఈ బండిని ఎలా వాడాలి, ఎంత మైలేజ్ వస్తుంది, ఇవన్నీ మాకు చక్కగా వివరించడం జరిగింది.
ఏమంటే మనకి CNG బైక్ని లాంచ్ చేసింది. బజాజ్ ఫ్రీడమ్ 125 అని చెప్పి వెహికల్ ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. సో దీని గురించి కొన్ని ఫీచర్స్ ఏమున్నాయి, డౌట్స్ చాలా మందికి వచ్చాయన్నమాట, చాలా కూడా అడుగుతున్నారు. సో కొన్ని డౌట్స్ క్లారిఫై చేయడానికి నేను ఇవాళ తీసుకున్న. నా పేరు సాదిక్ అండి, నేను area sales manager, Bajaj Auto. So CNG vehicle అండి, ఇంతవరకు ఎవరు ఏ కంపెనీ కూడా CNG vehicle launch చేయలేదండి. ఫస్ట్ టైం బజాజ్ మన వినూత్నమైన R&D వాళ్ళు చేపట్టిన టెక్నాలజికల్ దీన్ని మార్వల్ అనొచ్చు అండి. So we have launch this vehicle Freedom 125 with first in the world. So Freedom 125 both petrol and CNGతో నడుస్తుందండి. ఓన్లీ జస్ట్
చాలా గొప్ప దినం భీమవరం ప్రజలకి. బజాజ్ కంపెనీ వారు ప్రపంచపు మొట్టమొదటి CNG వెహికల్ని లాంచ్ చేయడం జరిగింది. సో ఈ వెహికల్ గురించి ఆల్రెడీ శరత్ గారు చెప్పారు మీకు. సో ఇందులో మీకు మీ డైలీ వాడుకునే ఏదైతే బైక్ వాడుకోవడానికి అయ్యే ఖర్చులో 50% వరకు ఆదా చేసుకోవచ్చు. సో ఇది సార్ చెప్పినట్టు కిలోమీటర్కి 2 పావుల నుంచి 2.5 రూపాయలు అవుతుంది. హీరో స్ప్లెండర్ కావచ్చు, హోండా షైన్ కావచ్చు పర్టికులర్ చెప్పాలంటే. అదే మన బైక్ వచ్చేసరికి కిలోమీటర్కి రూపాయి లోపలే, ఇంక్లూడింగ్ సర్వీస్ కాస్ట్. సో మీరు ఈ బైక్లో ఇటువంటి ఫీచర్స్ చూడొచ్చు. అండ్ అలాగే వేరియంట్స్ వచ్చేసరికి మన బజాజ్ పర్ఫార్మెన్స్కి పెట్టిన పేరండి. మీకు సిటీ కావచ్చు, మైలేజ్ కోసం ప్లాటినా కావచ్చు, కంఫర్ట్ కోసం ప్లాటినా 110, అలాగే పల్సర్ కోసం పర్ఫార్మెన్స్ బైక్స్ పల్సర్స్ ఉన్నాయి. సో ఇవన్నిటిని ఉన్న బెస్ట్ ఎలిమెంట్స్ అన్ని తీసుకుని రూపొందించాము ఈ ఫ్రీడమ్ 125. సో దీంట్లో వచ్చేసరికి మీకు ఫీచర్స్ ఏంటంటే, బండి కార్స్ లా కాకుండా ఇది పెట్రోల్ అవసరమే లేదు బండి స్టార్ట్ అవ్వడానికి. మీరు డైరెక్ట్ గా CNG mode లోనే స్టార్ట్ చేసుకుని వెళ్తూ ఉండొచ్చు. పెట్రోల్ లేకపోయినా కూడా ఇబ్బంది లేకుండా మేము ఈ బైక్ అనేది రూపొందించాము. సో మీరు పెట్రోల్ లేదు, పెట్రోల్ ఉండాల్సిందే అన్న భయం మీకు అవసరం లేదు. పెట్రోల్ లేకుండా CNGలోనే డైరెక్ట్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఇందులో అధునాతనమైన ఫీచర్స్ అయినటువంటి బ్లూటూత్ కనెక్టివిటీ, అలాగే కాల్స్ అటెండింగ్ ఫీచర్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ 125 ccలో డిస్క్ బ్రేక్ సెగ్మెంట్ ఇచ్చాము మేము ఈ వెహికల్స్లో. అండ్ ఇందులో స్టార్టర్ మోటార్ కూడా లేకుండా చాలా లో మెయింటెనెన్స్తో యూజ్ అయ్యే ఎలక్ట్రికల్ సిస్టమ్ యూజ్ చేసాము. సో మీకు స్టార్టర్ అనే నాయిస్ కూడా రాదు, బండి ఎలక్ట్రికల్గా స్టార్ట్ అవుతుంది. సో దీనివల్ల మీకు స్పేర్ కాస్ట్ కూడా తగ్గుతుంది అనమాట.
సో ఇలాంటి ఫీచర్స్ ఉన్నాయి. అండ్ మీకు మా మన వెస్ట్ గోదావరి జిల్లా భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మెకానిక్స్కి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరిగింది. సో మీకు ఎటువంటి భయం లేదు. అలాగే ముఖ్యంగా CNG గురించి చెప్పాలి. ఇందులో ఆల్రెడీ బజాజ్ వచ్చేసరికి మార్కెట్ క్రియేట్ చేసింది. మీ అందరికీ తెలుసు, మీరు వాడుతున్న ఆటోస్లో ఇండియా వైడ్ కాదు, ప్రపంచం మొత్తం మీద ఎక్స్పోర్ట్స్లో కానీ డొమెస్టిక్లో కానీ highest market share, almost 80% market share CNGలో బజాజ్ ఆటోసే ఉన్నాయి. సో అటువంటి ప్రూవెన్ టెక్నాలజీనే మనం బైక్స్లో కూడా తీసుకురావడం అనేది జరిగింది. ఓకేనండి. సో అండ్ అలాగే దీనికి వారంటీకి సంబంధించి వచ్చేసరికి మీకు 5 ఏళ్ల వరకు కంపెనీ వారంటీ ఉంటుంది. తర్వాత అడిషనల్గా 2 ఇయర్స్ ఎక్స్టెండెడ్ వారంటీ తీసుకోవచ్చు. సో 7 ఏళ్ల పాటు మీ వెహికల్ని భద్రంగా మీరు చూసుకోగలుగుతారు. సో మా సర్వీస్ మెకానిక్స్ అందరూ కూడా ఆ విధంగా స్కిల్డ్ అయి ఉన్నారు. సో మీకు ఎటువంటి భయం లేకుండా ఈ సిఎన్జికి సంబంధించి వచ్చేసరికి ప్రతి ఒక్కరికి ఒక భయం ఉంటుంది, లీకేజ్ అవుతుందేమో అని చెప్పి. దీని పరంగా కూడా ఈ బైక్కి 11 టెస్టులు చేయడం అనేది జరిగిందండి. ఒకటి కాదు, రెండు కాదు, 11 టెస్టులు. ఒక 11 టన్స్ ట్రక్ దీని మీద నుంచి రన్ చేసి చూసాము. అప్పుడు కూడా సిఎన్జి ట్యాంక్ లో ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉన్నంత సేఫ్టీగా ఫీచర్ ఇచ్చాం. మీరు ఇక్కడ చూసారంటే వెహికల్ ఫ్రేమ్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా మీకు హై ఎండ్ వెహికల్స్ లో దొరికేటువంటి పర్ఫార్మెన్స్ బైక్స్ లో ఉన్నటువంటి ఫీచర్స్ ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా సిఎన్జి సేఫ్టీ పరంగా మీకు ఎటువంటి అనుమానమే లేదు. మీరు కావాలంటే దానికి సంబంధించి మా సేల్స్ ఎగ్జిక్యూటివ్స్తో కానీ మా వరుణ్ బజాజ్ టీంతో ఎవరితోనైనా మీరు మాట్లాడచ్చు. మీరు కూడా వెహికల్ని చూడండి, ట్రయల్ చేసి చూడండి. మీకు వెహికల్ మీద ఖచ్చితంగా నమ్మకం వస్తుంది అనమాట. ఓకేనండి.
నా పేరు సత్యనారాయణ అండి. I'm executive director, Varun Group. So ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి అండ్ డిటిఓ గారికి, తర్వాత మిగతా కస్టమర్లకు, ప్రెస్ వారికి అందరికీ కూడా welcome అండి. సో మేము first CNG motorcycle in the world మన ఇండియాలో లాంచ్ చేయడం జరిగింది. అది కూడా మన భీమవరంలో ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. సో ఈరోజు 15 నుంచి 20 వెహికల్స్ డెలివరీ ప్లాన్ చేశారండి. దీనివలన మన ఎకో ఫ్రెండ్లీ వెహికల్ అనమాట. అంటే పొల్యూషన్ చాలా తక్కువగా ఉంటుంది. అదేమో మన దేశానికి సంబంధించింది. తర్వాత కస్టమర్లకి పెట్రోల్ వెహికల్ కన్నా 2 రూపాయలు, 2.5 రూపాయలు అయితే ప్రతి కిలోమీటర్కి, ఇది 1 రూపీ బిలో ఉంటుందండి. అంటే ఎగ్జాంపుల్ మీకు CNG per KG 87-88 rupees ఉందండి. 100 కిలోమీటర్స్ వస్తుంది. ఒక కేజీ 100 కిలోమీటర్స్ వస్తుంది. సో పెట్రోల్తోనే నడపాలి, పెట్రోల్తోనే స్టార్ట్ చేయాలి అనేది కూడా లేదు. ఓన్లీ పెట్రోల్ మీరు బ్యాకప్గా పెట్టుకొని మీకు CNG అవైలబిలిటీని కోసం అన్నమాట. పెట్రోల్ బ్యాకప్గా పెట్టుకొని మీరు ప్రతిసారి CNG కొట్టించుకొని మీరు CNG fill చేయించుకొని వాడుకోవచ్చు. దానివలన మీకు 87 రూపీస్ అంటే మీకు 100 కిలోమీటర్స్ అంటే 87 పైసా అవుతుందండి కిలోమీటర్కి. మీరు 5 ఇయర్స్లో మీరు ఈ బండి మీద పెట్టిన డబ్బు ఆల్మోస్ట్ ఆల్ 90% మీకు వెనక్కి వచ్చేస్తుంది. అదే నార్మల్గా పెట్రోల్ వెహికల్ అయితే ఆ పెట్రోల్ వెహికల్ కాస్ట్ అలాగే ఉండిపోతుంది తప్ప మీకు రిటర్న్ అనేది ఏం రాదు, సేవింగ్ అనేది ఉండదు. సో ఈ CNG vehicle వల్ల సేవింగ్ ఉంటుంది. మన ఫ్యూచర్ అంతా కూడా CNG and ఎలక్ట్రికలే తప్ప ఇక మళ్ళీ ఐసీ ఇంజిన్స్ ఇవన్నీ కూడా కొంచెం ఫ్యూచర్లో తగ్గిపోతాయండి. Because of eco friendly అంటే పొల్యూషన్ దానికోసం మన ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్స్లో ఇది ఒక పార్ట్ అనమాట. తర్వాత ఈ వెహికల్ మీకు ఇక్కడ వీడియో లేదు కానీ చూపించడానికి 11 రకాల క్రాష్ టెస్టులు జరిగినాయండి దీనికి. అదొక వీడియో కూడా మాకు మా మీటింగ్లో రిలీజ్ చేయడం జరిగింది. అంటే లారీ ఎక్కేసి వెళ్ళిపోతుంది అనమాట బండి మీద ఎదర. అంటే ట్యాంకు అంత స్ట్రాంగెస్ట్ ట్యాంకు CNG tank పెట్టారు కాబట్టి లీకేజెస్ కానీ ఎలాంటి అవకాశము లేదు సిఎన్జికి. అలాంటి 11 రకాల క్రాష్ టెస్టులు చేయడం జరిగింది. సో ఈ వెహికల్స్ విజయవాడలో కూడా మనం మొన్న సాటర్డే లాంచ్ చేయడం జరిగింది. అక్కడ ఒక 75 వెహికల్స్ డెలివరీ ఇచ్చాం అండ్ బుకింగ్లు కూడా ఉన్నాయండి. సో ఇక్కడ దీని ఇప్పుడు టూ వీలర్ మనం CNG release చేయడం వలన మన వెస్ట్ గోదావరి ప్రజలందరికీ కూడా CNG bunks కూడా అవైలబిలిటీలోకి ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు దాకా ఇక్కడ లేవు. సో కృష్ణా డిస్ట్రిక్ట్లో 80 CNG bunks ఉంటే ఇక్కడ మన వెస్ట్ గోదావరిలో మహా అయితే 10-12 ఉన్నాయి. సో ఇవన్నీ రావాలి బంక్స్ అని అంటే మన CNG vehicles ఎక్కువగా మూవ్మెంట్ ఉంటే CNG bunks కూడా అవైలబిలిటీ ఉంటాయి. అది అన్ని రకాలుగాను మన దేశానికి మనకి అందరికీ కూడా బాగుంటుంది. సో ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you.
బాగుంది వెహికల్. దీన్ని 10 మంది కస్టమర్లకి చెప్పడానికి అంగీకరించి.